డిస్ట్రిక్ట్ కోర్ట్ అయినా, హైకోర్టు అయినా, సుప్రీం కోర్ట్ అయినా అందరి దృష్టి ఒకరి మీదే ఉంటుంది. ఆయనే న్యాయమూర్తి, జడ్జ్. న్యాయం చేసే అధికారం ఉండే ఒకే ఒక్క వ్యక్తి న్యాయమూర్తి. అలాంటి జడ్జీలను గౌరవిస్తూ వారి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అసలు వాళ్ళకి శాలరీలు ఎవరిస్తారు అనే ప్రశ్న మీ అందరికీ వచ్చే ఉంటుంది. అందరికీ నమస్కారం, నేను మీ Advocate Ali. ప్రజల కోసం ఏర్పాటు చేసిన చట్టాలను, లా ఇన్ఫర్మేషన్ ను ప్రజలకు తెలియజేయాలన్న ఒక చిన్న ఆశతో ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. మీ అందరికీ కంటెంట్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. చలో వీడియోలోకి వెళ్ళిపోదాం. సుప్రీం కోర్టు మరియు హైకోర్టు జడ్జిల జీతాలు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. వీటికన్నా కింద స్థాయిలో ఉన్న కోర్టులకు అంటే మున్సిపల్ డిస్ట్రిక్ట్ కోర్టుల జీతాలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. రిటైర్ అయిన తర్వాత జీవితాంతం వీరికి పెన్షన్ ఇవ్వాలని రాజ్యాంగంలో స్పష్టంగా ఉంది. వీరి ప్రయాణ ఖర్చులు, మెడికల్ ఖర్చులు మరియు ఇంటి వసతి సదుపాయాలు ప్రభుత్వమే భరిస్తుంది. అలాగే కోర్టు స్థాయిని బట్టి హై లెవెల్ సెక్యూరిటీ కూడా ప్రభుత్వమే కల్పిస్తుంది. ఇప్పుడు జడ్జెస్ ను ఎలా అపాయింట్ చేస్తారో, ఎలా ట్రాన్స్ఫర్ చేస్తారో మనం చూద్దాం. దీన్ని కొలీజియం సిస్టమ్ అంటారు. ముందుగా జడ్జీలను సెలెక్ట్ చేయడం డిస్ట్రిక్ట్ లెవెల్ నుండి మొదలవుతుంది. దీనికోసం జ్యుడిషియరీ ఎగ్జామ్ క్లియర్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉన్న కోర్టులో జడ్జెస్ నియమిస్తారు. మన ఆడియన్స్ కి ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, అసలు మన ఇండియాలో జడ్జిలను ఎవరు నియమిస్తారని. మన ఇండియాలో జడ్జిలను జడ్జిలే నియమిస్తారు. దీన్నే కొలీజియం సిస్టమ్ అంటారు. చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా మరో నలుగురు సుప్రీం కోర్టు సీనియర్ జడ్జిలతో కలిపిన ఒక ప్యానెల్ గా ఏర్పడతారు. వేరే జడ్జిని అపాయింట్ చేయడం, ట్రాన్స్ఫర్ చేయడం లాంటివి చేస్తుంటారు. అసలు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా అంటే ఎవరు లాంటి విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. సుప్రీం కోర్టులో అత్యున్నత అధికారంలో ఉండే జడ్జినే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా అని అంటాం. జస్టిస్ ధనుంజయ్ గారు ప్రస్తుతంగా చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా న్యాయ సేవలు అందిస్తున్నారు. మనకు స్వాతంత్రం వచ్చాక Chief Justice of India Justice Harilal గారు ఎంపికయ్యారు. Twenty sixth January nineteen fifty Supreme Court మొట్టమొదటి వర్కింగ్ డే బ్రిటిష్ రూల్ పక్కన పెట్టి మన రాజ్యాంగం ప్రకారంగా చీఫ్ జస్టిస్ హరిలాల్ తో పాటు ఎనిమిది మంది జడ్జీలను భారత ప్రభుత్వం అపాయింట్ చేసింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు వీరిని ఎంపిక చేయడం ముఖ్య పాత్ర పోషించారు. ఆర్టికల్ వన్ ట్వంటీ ఫోర్ ప్రకారంగా సీనియారిటీ ప్రకారంగా ఎవరైతే ముందు ఉంటారో వాళ్ళను చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా నియమిస్తారు. జస్టిస్ హరిలాల్ గారు చనిపోవడంతో సీనియర్ అయిన పతాంజలి శాస్త్రి గారు రెండో చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా పదవి స్వీకరించారు. ఒక్కోసారి సీనియారిటీ ప్రకారం కాకుండా చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాను నియమించే సందర్భాలు కూడా కొన్ని ఉన్నాయి. ఎమర్జెన్సీ టైంలో ఇందిరాగాంధీ గారు ఈ రూల్ పాటించకుండా జడ్జిని నియమించారు. జడ్జీలకు రిటైర్మెంట్ ఏజ్ ఉంటుందా?
ఎస్, ఉంటుంది. సిక్స్టీ ఫైవ్ ఏళ్లకి జడ్జీలు రిటైర్ అవుతారు. ఇకపోతే ఇక్కడ మనమందరం కామన్ గా అనుకునే విషయం ఏంటంటే జడ్జీలకు ఎలాంటి ఛాలెంజెస్ ఉండవని. అది పూర్తిగా అబద్ధం. ఇప్పటికీ కోర్టుల్లో జడ్జి నియామకాలు పూర్తిగా జరగలేదు. చాలా కేసులు పెండింగ్ లో ఉన్నాయి. జడ్జిలను అపాయింట్ చేయడంలో కూడా పొలిటికల్ ఇంటర్ఫిరెన్స్ జరుగుతుంది. ఎన్నో కేసుల్లో జడ్జిలను బెదిరించడం, వాళ్ళపై అటాక్ లాంటివి జరుగుతూనే ఉంటాయి. టూ థౌజండ్ ట్వంటీ ఢిల్లీ అల్లర్లో జరిగిన సమయంలో తీర్పు ఇచ్చిన జస్టిస్ మురళీధర్ గారిని రాత్రికి రాత్రే ట్రాన్స్ఫర్ చేసేశారు. ఆయన బెదిరింపు కాల్స్ కూడా ఎదుర్కొన్నారు. ముంబై అండర్ వరల్డ్ కి సంబంధించిన భూమి తగాదాలో తీర్పులో ముంబై హైకోర్టు జడ్జ్ అనూప్ మోహత్ గారిని చంపేస్తామని మాఫియా నుండి కాల్స్ వచ్చాయి. ఇలాంటి ఎన్నో ఛాలెంజెస్ ను జడ్జీలు ఎదుర్కొంటున్నారు. న్యాయాన్ని అందించడానికి ప్రతి క్షణం పరితపిస్తూ న్యాయ సేవలు చేస్తున్న ప్రతి జడ్జి గారికి ఈ వీడియో అంకితం చేస్తున్నాను. దీనికి సంబంధించిన ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thanks for watching. Signing off, yours Advocate Ali. Thank you. Jai Hind.